యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, భువనగిరి శాసనసభ్యుడు కుంభం అనిల్ కుమార్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. పీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్నాక్ ప్రమోద్ కుమార్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వెంకటేష్, గ్రంథాలయ చైర్మన్ ఓవైస్ చిస్తిమంగ ప్రవీణ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ పీసీసీ ప్రధాన కార్యదర్శి పోత్నాక్ ప్రమోద్ కుమార్ రైతు బిడ్డ కనుకే జలకల కోసం ఆరాటం, పదవి లేనప్పుడే దివంగత నేత వైఎస్ఆర్తో బీడభూముల సాగు కొరకు ప్రణాళికలు, నలభై ఏళ్ల స్వప్నాన్ని, కాంక్షని తన దరిచేర్చిన ప్రజల కొరకు నిరంతరం శ్రమిస్తున్న భువనగిరి నియోజకవర్గ పరిధిలో రైతాంగానికి మీరు అందాల నీరు అందాలంటే ఒకప్పుడు జీవన నది ద్వారా మాత్రమే అందేది. అనంతగిరి కొండల్లో పుట్టి వాడపల్లి కృష్ణాలో కలిసి మూసీకి దాదాపు భువనగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాలకు సాగునీరు అందించే శక్తి ఉంది. కానీ ఆ నీరు రైతాంగానికి అందాలంటే చిన్ననీటి వనరులు అయిన బూనాది గాని, బొల్లేపల్లి, పిలాయిపల్లి కాలువలు కీలకం. వీటిని అభివృద్ధి చేసుకుంటే భవిష్యత్తులో ఎలాంటి కరువు రైతుల దరిచేరదు. మరి తన స్వప్నాన్ని నెరవేర్చుకోవడం కోసం అక్షరాలు రెండు వందల అరవై కోట్లు మంజూరు చేయించి ఘనత సాధించాడు భువనగిరి శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి.
భువనగిరి నియోజకవర్గంలోని పెద్దలు, గౌరవనీయులు శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి చొరవతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నీటిపారుదల శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో ఇక్కడ సర్వే చేపించి, ఇక్కడ సమీక్ష జరిపించి, ముఖ్యమంత్రి గారిని ఒప్పించి రెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఈ భువనగిరి నియోజకవర్గంలోని బీబీ నగర్, భువనగిరి, వలిగొండ ప్రాంతంలో ఉన్నటువంటి పునాదిగాని కాలువకు మరియు పిలాపల్లి కాలువకు, ధర్మారెడ్డి కాలువకు ఇలా అధికారుల అంచనా మేరకు రెండు వందల ముప్పై ఆరు కోట్లను మంజూరు చేపించిన ఘనత మన అనిల్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఆ ఆ కార్యక్రమంలో భాగంగా భువనగిరి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు కూర వెంకటేష్ గారి నేతృత్వంలో ఈ రోజు ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి, భువనగిరి శాసనసభ్యులు అనిల్ రెడ్డి గారికి క్షీరాభిషేకం, పాలాభిషేకం నిర్వహిస్తా ఉన్నాం. రైతన్నలంతా కూడా ఆనందోత్సవాలతోటి కాలువలన్నీ కూడా ఇవాళ పేరుకపై పదేళ్ల టీఆర్ఎస్ పాలనలో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు మంజూరు చేస్తే ఇవాళ మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వమే ఆ పునాది గాని కాలువకు పనులు మొదలవుతా ఉన్నాయి. రైతాంగం అంతా కూడా అభినందిస్తా ఉన్నారు. ఖచ్చితంగా అనిల్ రెడ్డి గారు ఈ రకంగానే మీరు నిధులు తేండి, మేమంతా మీకు అండగా ఉంటాం. రైతన్నలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు.